భవిష్యత్తులో రైతులు కార్బన్ పండించబోతున్నారు. కార్పొరేట్ కంపెనీలు వాటిని కొనబోతున్నాయి. ఇప్పుడు చెప్పబోయే విషయం రైతుల అవసరం కార్పొరేట్ కంపెనీలకు ఎంత ఉందో మీకు తెలియజేస్తుంది. రైతుల బాధ్యత పర్యావరణానికి, ప్రపంచ ఆరోగ్యానికి ఎంత ఉన్నది అనేది భవిష్యత్తు నిర్ణయించబోతుంది. ప్రకృతి వ్యవసాయం ఎంత అవసరం అంటే రానున్న రోజుల్లో కార్పొరేట్ కంపెనీలు, పరిశ్రమలు తమ కార్యకలాపాల వల్ల తమ ఉత్పత్తుల వల్ల వెలువడుతున్న పర్యావరణ కాలుష్యాన్ని, కర్బన ఉద్గారాలను, తద్వారా వెలువడుతున్న గ్రీన్ హౌస్ వాయువుల వల్ల పెరుగుతున్న గ్లోబల్ వార్మింగ్ను తగ్గించాలని కఠినమైన నిబంధనలు విధించాయి అంతర్జాతీయ పర్యావరణ నియంత్రణ సంస్థలు. ఈ నిబంధనలను చాలా కఠినంగా అమలు చేయనున్నాయి. ఉదాహరణకు జామ్నగర్ రిఫైనరీ పర్మిషన్ కోసం ఆ రిఫైనరీ నుండి వచ్చే కాలుష్యం వల్ల జరిగే పర్యావరణ నష్టాన్ని భర్తీ చేయడం కోసం ముఖేష్ అంబానీ సుమారు ఆరు వందల ఎకరాల్లో లక్షా ముప్పై వేలకు పైగా మామిడి మొక్కలు నాటాల్సి వచ్చింది. మిగతా కంపెనీలు ఈ సమస్యను అధిగమించాలంటే తప్పనిసరిగా కాలుష్య ఉద్గారాలను తగ్గించాలి, లేదంటే అంతకు రెట్టింపు స్థాయిలో మొక్కలను పెంచాలి. కాలుష్యాన్ని తగ్గించే చర్యలు తమ పరిధిలో ఏమైనా ఉంటే తీసుకోగలరు, కానీ మొక్కలు నాటడం అంటే ఈ కంపెనీలకు తలకు మించిన భారం అవుతుంది. ఇక్కడే కంపెనీలకు రైతుల అవసరం పడుతుంది. బాధ్యతాయుతంగా వ్యవసాయం చేస్తూ విచ్చలవిడిగా రసాయన ఎరువులు వాడకుండా ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబిస్తూ పండించిన పంటలు మన ఆరోగ్యానికి ఎంత అవసరమో అలాంటి నేలలు కూడా పర్యావరణ ఆరోగ్యానికి అంతే అవసరం. పర్యావరణహితమైన వ్యవసాయం చేసే పంట పొలాల్లోని భూముల్లో organic కార్బన్ పెరుగుతుంది. గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ని మొక్కలు పీల్చుకుని భూమిలో నిల్వ ఉంచుతాయి. భూమిని ఎల్లప్పుడూ కప్పి ఉంచడం వల్ల భూమి వేడెక్కకుండా ఉండటంతో పాటు ఈ కర్బన వాయువులు మళ్లీ వాతావరణంలో కలవకుండా నియంత్రించవచ్చు. ఎండిపోయి రాలిపోయిన ఆకులు నేలపై పడి అవి అక్కడే డీకంపోజ్ అయ్యి హ్యూమస్ డెవలప్ అవుతుంది. అది సహజ ఎరువుగా మారి మళ్లీ మొక్కలకు పోషకాలు అందిస్తుంది. తద్వారా గ్లోబల్ వార్మింగ్ తగ్గుముఖం పడుతుంది. దీనికోసం రైతులు తాము ఏం చేస్తున్నారన్నది డాక్యుమెంట్ చేయాల్సి ఉంటుంది. రైతులకు సహాయపడే కార్బన్ ప్రాజెక్ట్ డైరెక్టర్లు లేదా నెట్వర్క్ సంస్థలు ఈ క్రెడిట్లు నమోదు చేసేందుకు రైతుకు సహాయపడుతుంటాయి. ఉదాహరణకు ఒక రైతు తన ఐదు ఎకరాల్లో పర్యావరణ అనుకూలమైన విధానాల్లో వ్యవసాయం చేస్తే తాను ఒక సంవత్సరంలో సుమారు ఇరవై టన్నుల కర్బన ఉద్గారాన్ని అరికట్టినట్లుగా భావిస్తారు. తద్వారా ఇరవై కార్బన్ క్రెడిట్లు వస్తాయి. ఒక్కొక్క కార్బన్ క్రెడిటు సుమారు ఎనిమిది వందల నుండి నాలుగు వేల వరకు వచ్చే అవకాశం ఉంది. అంటే రైతుకు సుమారు పదహారు వేల నుండి ఎనభై వేల వరకు అదనపు ఆదాయం లభించవచ్చు. ఇది పంటలతో వచ్చే ఆదాయానికి తోడు బాధ్యతాయుతమైన రైతుకు వచ్చే అదనపు ఆదాయం.
కేవలం పర్యావరణ హితమే కాదు, carbon credits కొనడం వల్ల కార్పొరేట్ కంపెనీలకు పొందే ఇతర ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Carbon neutral target. ఈ టార్గెట్ ద్వారా నేను కాలుష్యాన్ని తక్కువ చేశాను లేదా బ్యాలెన్స్ చేశానని కంపెనీలు ప్రకటించుకోవచ్చు. ప్రభుత్వం లేదా అంతర్జాతీయ సంస్థలు విధించే ఎన్విరాన్మెంటల్ ఫైన్స్ నుండి తప్పించుకోవచ్చు. ఆయా కంపెనీలకు ఎన్విరాన్మెంటల్ సోషల్ గవర్నెన్స్ స్కోర్ మెరుగవుతుంది. తద్వారా ఇన్వెస్టర్లను ఆకర్షించవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా ఆయా కంపెనీలు తమ బ్రాండ్ విలువను పెంచుకోగలుగుతాయి. ఎకో ఫ్రెండ్లీ కంపెనీ అన్న పేరుతో మార్కెట్లో నమ్మకాన్ని పెంచుకుంటాయి. అంతర్జాతీయ మార్కెట్లో అడుగుపెట్టడం సులభం అవుతుంది. ఎందుకంటే విదేశీ మార్కెట్లు ఎక్కువగా గ్రీన్ సర్టిఫికేషన్ చూసి ఆమోదిస్తాయి. ఏది ఏమైనా ఇది ఒక మంచి విషయం. రైతుకు అదనపు ఆదాయం, కంపెనీలకు అంతర్జాతీయంగా పేరు నిలబెట్టుకునే అవకాశం, అన్నిటికీ మించి ప్రకృతికి, పర్యావరణ పరిరక్షణకు కలిసొచ్చే మార్గం.